హాయ్ అండి, welcome back to my channel అండి. ఇది వచ్చేసి పెప్లం టాప్ అనమాట. దీనికి నేను పూర్తిగా కుట్టి కూడా లాస్ట్లో స్టిచ్చింగ్ చేసేది మాత్రం పెట్టలేకపోయాను అనమాట. అది ఎందుకు ఏంటి అసలు తమ్నైలు చూసింటారు కదా, అసలు ఏం జరిగింది, అసలు ఆ పాముది ఫోటో ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనేది నేను లాస్ట్లో చెప్తానండి. మీకు మాత్రం ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో మాత్రం చాలా క్లారిటీగా క్లియర్గా పెట్టాలి అని చెప్పి cutting and stitching video peplum టాప్ది cutting చేశాను. కటింగ్ అయితే ఫుల్ వీడియో ఫుల్గా ఉందన్నమాట. లాస్ట్లో స్టిచ్ చేసేది మాత్రం పెట్టలేకపోయాను. అది ఎందుకు ఏంటనేది నేను ఈ వీడియో లాస్ట్లో చెప్తాను మీకు క్లియర్గా.
ఇంకా
పెప్లం టాప్కి బయట క్లాత్ తెచ్చుకున్నారు. ఇంకా ఇది మాత్రం మీషోలో తీసుకున్నానండి. శారీ వచ్చేసి మనకి జార్జెట్లో వస్తుంది కదా, సూపర్గా ఉందన్నమాట. ఇది నేనే పెట్టాను రెడ్ కలర్లో. దీన్ని కింద లెహంగా మోడల్ కట్ అయితే ఇచ్చి లెహంగా లాగా కుట్టమని చెప్పారు. చాలా బాగా వచ్చింది. నేను ఇది మాత్రం కటింగ్ చేయలేదు అండి, కటింగ్ వీడియో అయితే పెట్టట్లేదు. లంగా వీడియో అయితే ఓన్లీ నేను పెప్లం టాప్ వీడియో మాత్రమే పెడుతున్నాను.
పెప్లం టాప్.
వచ్చేసి నేను క్లాత్కి కాటన్ తీసుకున్నానండి. 1 మీటర్ కాటన్ తీసుకున్నాను. ఇది ఇద్దరికి తీసుకోవాలనుకున్నానని 4 మీటర్ తీసుకున్నాను. కిందది మీషోలో తీసుకున్నాను, బట్ పైన మాత్రం వాళ్ళు సపరేట్గా తెచ్చుకున్నారు. 2.5 మీటర్ అయితే తెచ్చుకున్నారు. ఇంకా ఆల్టేషన్ కూడా ఏం లేదని చెప్పి నేను లాంగ్ ఫ్రాక్ అయితే ఆల్టేషన్ తెచ్చిమ్మని చెప్పాను. ఎందుకంటే బాడీ పొడవు మాత్రం అంతే పెడతాను, కింద మనకి ఎక్స్ట్రా వస్తుంది కదండి ప్రిల్స్, అవి ఒక 10 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది అని చెప్పి నేను మాత్రం బాడీ పొడవు మాత్రం తీసుకుంటున్నాను అనమాట. ఇది నాకైతే బాగా యూస్ఫుల్ అయిందండి. ఎంత పెద్దవాళ్ళకైనా పెప్లం టాప్కి పొడవు అది సరిపోలేదు తెలియలేదు అని అంటే కనుక కంపల్సరీ నేనైతే ఇలా లాంగ్ ఫ్రాక్ బాడీ పొడవే తీసుకుంటాను. వాళ్ళకి వేసుకున్న తర్వాత ఎక్కడికి ఉంటుంది అనేది చూసుకొని ఆ లాంగ్ ఫ్రాక్ అయితే తీసుకుంటాను అనమాట. వాళ్ళైతే ఈ రెడీమేడ్ లాంగ్ ఫ్రాక్ అయితే మనకి ఇచ్చారు. ఫస్ట్ బాడీ పొడవు లూజు ఎంత కావాలి అనేది చెక్ చేసుకోవాలన్నమాట. బాడీ పొడవు ఎంత ఉందో దాన్ని బట్టి మనమైతే బాడీ పొడవు కట్ చేసుకోవాలి. ఇంకా లూజ్ కూడా సేమ్ అలాగే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా లూజ్ కూడా ఒకటేసారి చెక్ చేసుకొని ఎంత ఉంది ఏంటనేది ఒక క్లాత్ మీద కానీ పేపర్ మీద కానీ రాసుకొని పక్కన పెట్టేసుకొని మీకు ఒక ఐడియా ఉంటుంది. లూజ్ ఎంత ఉంది, బాడీ పొడవు ఎంత రావాలి, పెప్లం టాప్కి కిందకి లాంగ్ కుచ్చు ఎంత రావాలి అనేది కూడా ఒక రాసుకుంటే మాత్రం మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. నేను కూడా సేమ్ అలాగే రాసుకుంటాను. వాళ్ళకి ఆల్టేషన్ లేనప్పుడు మాత్రం ఇలా కొలత పెట్టుకొని అయితే రాసుకుంటాను. ఒకవేళ ఆల్టేషన్ ఉంటే మాత్రం డైరెక్ట్గా ఆల్టేషన్ పెట్టేసే కట్ చేసుకుంటాను.
మీకు ఇలా నచ్చితే మటుకు ఇలాగే చేసుకోండి, లేదు అంటే కనుక మీ మెథడ్ మీరే ఫాలో అవ్వచ్చు. నాకైతే ఇది చాలా బాగా వర్క్ అయిందనమాట. అందుకని నేను ఎప్పుడైనా సరే పెప్లం టాప్ కుట్టాలి అనుకున్నప్పుడు ఇలాగే కుడతాను.
ఈ
పెప్లం టాప్ వచ్చేసి జీన్స్ మీద కూడా చాలా బాగా ఉంటుందండి. జీన్స్ ఎవరైనా వేసుకుంటూ ఉంటారు కదా చిన్నపిల్లలు, అవి వాళ్ళకు కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. అందుకని చెప్పి ఇలా ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో కుట్టించుకుంటున్నారు కాబట్టి నేను ఇదే ఫాలో అవుతున్నాను.
బాడీ
పొడవు వచ్చేసి 13 ఇంచులు ఉందండి. లూజ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ 14, అంటే 14 14 24 అనమాట. ఇంకా కింద మనం పెప్లం టాప్కి ఎక్స్ట్రా కుట్లు వేసుకుంటాం కదా, అది వచ్చేసి నేను 10 ఇంచులు పెడుతున్నాను. అంటే మొత్తం ఎంత వచ్చేసి పెప్లం టాప్ పొడవు వచ్చేసి 23 ఇంచులు అనమాట. మొత్తం చెప్తున్నానండి, బాడీ పొడవు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. బాడీ పొడవు వచ్చేసి 13 ఇంచులు, ఆ పెప్లం టాప్కి లూజ్ వచ్చేసి 10 ఇంచులు అనమాట. అంటే కింద కుచ్చు ఎక్స్ట్రా పెట్టడానికి మనము ఒక్క సైడే లూజ్ తెలుసుకుంటాం కాబట్టి ఒక సైడ్ వచ్చేసి 14 ఇంచులు ఉంది, మొత్తం వచ్చేసి అది 24 ఇంచులు అనమాట.
మనము
ఇంకా 24 ఇంచులు మొత్తం చుట్టుకొలత వచ్చేసి 24, ఒక సైడ్ వచ్చేసి 14. 14లో మనము సగం చేసుకొని కుచ్చు అయితే అంటే లూజ్ అనమాట. లూజ్కి 14లో సగం చేసుకొని కొలుచుకోవాలి. మిగతా 2 ఇంచులు ఎక్స్ట్రాకి కుట్లకు మైన వదిలేసుకోవాలన్నమాట. మనం ఆమ్ రౌండ్ కింద చంక కొలతకు వచ్చేసి నేను సైడ్లు 6 ఇంచులకు అయితే వదిలేసుకుంటున్నాను. ఫస్ట్ ఇట్లా డబుల్ ఫోల్డింగ్ అయితే వేసుకొని మనకి ఎంత లూజ్ కావాలి, ఎంత పొడవు ఉంది అని చెక్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇది లూజ్ అయితే సరిపోతుంది. అందుకని చెప్పి 2 ఇంచులు ఎక్స్ట్రాకే కుట్లకు వదిలేసుకొని ఇలా అయితే మనము సపరేట్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనము blouse కి ఎలాగైతే ఫోల్డింగ్ చేసుకుంటామో 4 లేయర్ల లాగా అలాగే చేసుకోవాలన్నమాట. సైడ్లు మనకి అటు సైడ్కి వెళ్ళిపోవాలి, క్లోజ్ అయినాటి మన సైడ్కి ఉండాలన్నమాట. ఇప్పుడు మనం బాడీ పొడవు అయితే చెక్ చేసుకుందాం. చూసారు కదా, 13 ఇంచులు బాడీ పొడవు ఉంది. 1 ఇంచ్ ఎక్స్ట్రాకి కుట్లకి 14 ఇంచులకి అయితే నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. కిందకి పైన ఒక ఇంచ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా లూజ్ వచ్చేసి 7 7 14 ఇంచులకి కుట్లు మార్కింగ్ చేసుకుంటున్నాను నేను. మీ దగ్గర ఇలాంటి చిన్న స్కేల్ ఏదైనా ఉంటే దీంతో ఇలా ఒక మార్కింగ్ అయితే వేసుకున్నారంటే ఇది చుట్టుకొలత అనమాట, మనకు కరెక్ట్గా తెలియడం కోసం అని చెప్పి. యువతలు ఉండేది ఎక్స్ట్రా అనమాట. ఇంకా ఈ లోపలనే మనము ఏం మార్క్ చేసుకున్నా ఈ లోపలనే మనకి తెలుస్తుంది బాడీ పొడవు ఎంత కావాలి, లూజ్ ఎంత కావాలి అని చెప్పి. నెక్ కోసం అయితే 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్ నేను ఓన్లీ వీ నెక్కే పెడుతున్నానండి, ఇంకేం పెట్టట్లేదు. ఇంకా నెక్కుకి షోల్డర్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచ్ అయితే పెడుతున్నాను. ఇది చూసారు కదా, చిన్న పాపనే అందుకని చెప్పి నేను మరీ అంత చిన్న పాప అని చెప్పను, 5 ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది తనకి. అందుకని చెప్పి నేను 5 ఇంచులు చంక లూజ్కి అయితే వదిలేసుకుంటున్నానండి. ఇలా మార్కింగ్ వేసుకొని 5 ఇంచులు, ఇంకొంచెం లావుగా ఉంది ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళైతే 6 ఇంచులు పెట్టుకున్నా సరిపోతుంది. ఇంకా లేదు మీడియంగా కావాలి అనుకుంటే 5.5 ఇంచు సరిపోతుందండి. 6 ఇంచు లాస్ట్ అనమాట. ఇంకైతే ఎక్స్ట్రా అయితే నేను ఎప్పుడు పెట్టలేదు.
ఫ్రంట్ నెక్కి వచ్చేసి 5 ఇంచులు పెడుతున్నాను. ఇంకా చెప్పాను కదా 3 ఇంచులు లూజ్కి అయితే ఇలా పెట్టుకొని ఒక మార్క్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఒక మార్క్ అయితే కంపల్సరీ వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఫ్రంట్ సైడ్ చెప్పాను కదండి వీనెక్ అయితే పెడుతున్నానని, ఆ మూలర్ దగ్గర నుంచి ఇక్కడికి కరెక్ట్గా ఇలా అయితే స్కేల్ పెట్టేసుకొని గీసేసుకున్నారంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది నెక్ గీసుకునేదానికి. నేనైతే ఇప్పుడు క్యాన్వాస్ ఏం వేయట్లేదండి నెక్కి అయితే, ఇలా కుట్టేసి తిప్పేస్తున్నాను. అది కూడా వీడియోలో చూపిస్తాను ఎలా కుట్టాను ఏంటనేది కూడా క్లియర్గా. సైడ్లు మాత్రం కంపల్సరీ ఇటు పక్కకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా ఇలా అయితే తీసుకోండి. లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి దేనికైనా సరే మనం సపరేట్ జాయింట్ బాడీకి వేస్తున్నాము అంటే కనుక ఖచ్చితంగా ఈడ సైడ్లు కొంచెం క్రాస్ తీసుకోండి, మనకి క్లియర్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. కొంచెం కిందికి జారినట్టు లేకుండా కొంచెం పైకే ఉంటుంది. చూసారు కదా, ఇలా నేను ఫ్రంట్ సైడ్ నెక్ అయితే కట్ చేయడం లేదండి, సైడ్లు మాత్రమే కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ అనేది కట్ చేయడం లేదు. ఎందుకు కట్ చేయడం లేదంటే బ్యాక్ సైడ్ జిప్ ఉంటుంది, ఇంకా రౌండ్ నెక్ ఇస్తున్నాను, అందుకని చెప్పి నేను సపరేట్ చేసుకొని దేని దానిది మళ్ళీ కట్ చేసుకుందాం అన్నట్టుగానే నేను సపరేట్ చేసుకుంటున్నాను అనమాట. వీ నెక్ అయితే కట్ చేయడం లేదు, అది చాలా వరకు అర్థమవుతుంది అనమాట. చాలా వరకు చాలామంది
తెలుస్తుంది. ఇప్పుడైతే మనము ఆల్రెడీ కొలుచుకో ఉన్నాం కదా షోల్డర్ దగ్గర, అక్కడ ఒక చిన్న ఖర్చు పెట్టేసుకొని ఇప్పుడు రెండు సపరేట్ చేసేసుకోవాలన్నమాట. ఈ ఖర్చు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే బ్యాక్ సైడ్కి ఫ్రంట్ సైడ్కి మనకి నెక్ ఎంతవరకు షోల్డర్ ఎంతవరకు అనేది మనకి కరెక్ట్గా తెలిసేదానికోసం అని చెప్పి అలా చిన్న ఖర్చు అయితే పెట్టుకుంటాము. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు రెండు సపరేట్ చేసేసుకొని నెక్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇది అయితే ఫ్రంట్ నెక్ అనమాట. ఫ్రంట్ సైడ్ వీ నెక్ అయితే పెడుతున్నానని చెప్పాను కదా, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నెక్ అయితే కట్ చేసేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ నెక్ అయితే కట్ చేసుకుందాము. బ్యాక్ నెక్ కూడా నేను ఒక 5 ఇంచెస్ తీసుకుంటున్నానండి. నాకు డైలీ కుట్టే వాళ్ళదే కాబట్టి నాకు ఒక అందాజ్ అయితే ఉంది, ఎంత ఎంత నెక్ కావాలి అని చెప్పి నేను అంతైతే పెట్టుకుంటున్నాను. మీకు ఇంకా బ్యాక్ సైడ్ ఎక్కువ డీప్ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా డీప్ ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. నేను బ్యాక్ సైడ్ ఓన్లీ రౌండ్ నెక్కే పెట్టుకుంటున్నాను కాబట్టి బ్యాక్ ఓన్లీ రౌండే కట్ చేసుకుంటున్నాను. బ్యాక్ వాళ్ళు మనకి జిప్ అయితే చెప్పారనమాట, కొంచెం టైట్గా ఉన్న వేసుకోవడానికి అది కంఫర్ట్గా ఉండడం కోసం అని చెప్పి జిప్ అయితే వేయమని చెప్పారనమాట. నేను ఆ జిప్ ఎలా కుట్టాను ఏంటనేది కూడా మీకు వీడియోలో అయితే నేను క్లియర్గా మెన్షన్ చేస్తానండి. చూసారు కదా, ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్, దీన్ని అయితే మనం కుట్టేటప్పుడు సపరేట్ చేసుకుందామండి.
ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేసుకుందాము. హ్యాండ్స్కి నేను కుచ్చులాగా పెట్టాలి అనుకుంటున్నాను. అంటే మనం థ్రెడ్స్ లాగితే పైకి కుచ్చులాగా వస్తాయి కదా, ఆ డిజైన్ అయితే కుట్టాలనుకుంటున్నానండి. దానికోసం అని చెప్పి హ్యాండ్స్ కొంచెం పొడవుగానే తీసుకోవాలి. నేను ఇప్పుడు హ్యాండ్స్కి అయితే పొడవు 13 ఇంచులు అయితే పొడవు తీసుకుంటున్నాను నేను. చూసారు కదా, 13 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. 10 ఇంచులు షోల్డర్
కిందికి మనకి 3/4 హ్యాండ్స్ ఉంటాయి కదా, ఆడికొచ్చిన 3 ఇంచెస్ కుచ్చులాగా వస్తుందని చెప్పి నేను 13 ఇంచులు అయితే తీసుకున్నానండి. ఇలా 13 ఇంచులు తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్కేల్తో మార్కింగ్ చేసుకున్న తర్వాత నేను చాలా రోజుల నుంచి కూడా స్కేల్ ఈ స్కేల్ వాడుతున్నానండి హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి. ఆర్మ్ రౌండ్ షేప్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా మనకి రౌండ్ షేప్ ఉంటుంది కదా, ఆ షేప్ కూడా చాలా నీట్గా వస్తుంది. చంక దగ్గర అవి కూడా ముడత అయితే రావట్లేదండి, మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీరు కొలత కూడా అవసరం లేదు నాకు తెలిసి, హ్యాండ్కి ఇంత కొలత కావాలి అని చెప్పి. ఈ స్కేల్తో కంపల్సరీ మనకి కొలత అనేది ఈజీగా తెలిసిపోతుంది. నేను ఇలా తీసుకొని దీన్ని అయితే ఇంక మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. తిను కొంచెం సన్నగానే ఉంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది, నాకు అందాజు తెలుసు కాబట్టి. ఇలా 2 ఇంచులకి మనం మార్కింగ్ చేసుకొని స్కేల్ మందం వరకు మనకి ఇంకా ఎక్స్ట్రాకి ఒక 2 ఇంచులు మైన కుట్లు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ నుంచి ఇడికి స్కేల్తో మనం కొలుచుకున్నప్పుడు ఖచ్చితంగా 6 ఇంచులు అయితే ఉంటుందండి, ఎక్స్ట్రా అస్సలు ఉండదు. ఈ స్కేలు లాంగ్ హ్యాండ్స్ కానీ షార్ట్ హ్యాండ్స్ కానీ చాలా బాగా వర్క్ అవుతుంది. నాకైతే నిజంగా చాలా రోజుల నుంచి నేను ఇదే వాడుతున్నాను అనమాట. ఇప్పుడు మనము ఇంకా ఒరిజినల్ క్లాత్ అయితే కట్ చేసుకుందామండి. ఇది ఒరిజినల్ క్లాత్ అనమాట. ఒరిజినల్ క్లాత్ కూడా మనము బ్లౌజులకి ఎలాగైతే హ్యాండ్స్కి ఫోల్డింగ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, నాకు ఇది పెద్ద పన్నా కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా వేరే అతుకు పడనే పడదనమాట. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించే విధంగా ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము ఈజీగా కుట్టడానికి అవుతుంది. మనం సైడ్ కుట్టిన తర్వాత సైడ్ పీస్ అనేది తీసేసుకోవచ్చు అనమాట. చాలా నీట్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, మనం లైనింగ్ క్లాత్ కాడికి ఒక కొంచెం 1.5 ఇంచు ఎక్స్ట్రానే మనం కట్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. నేనైతే చాలా వరకు లైనింగే కట్ చేసుకుంటాను ఫస్ట్, దాని తర్వాత ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకుంటాను. చాలామంది ఏం చేస్తారంటే ముందు ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకొని దాని తర్వాత లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసుకుంటారు. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ కూడా మనం సేమ్ అలాగే లైనింగ్ బ్లౌజ్కి ఎలాగైతే ఫోల్డింగ్ వేసుకుంటామో అదే ఫోల్డింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సేమ్ ఇదే విధంగా ఇలా పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్కి ఎప్పుడు కట్ చేసుకున్నా మనము ఒరిజినల్ క్లాత్ అనేది లైనింగ్ క్లాత్ కాడికి కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఎక్స్ట్రాగానే కట్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మనము పెప్లం టాప్కి కింద కుచ్చు ఉంటుంది కదా, ఆ కుచ్చు కోసము కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే చెప్పాను కదండి ఇందాకలా, పెప్లం టాప్కి కింద కుచ్చుకి నేను 10 ఇంచులు అయితే తీసుకుంటాను అని అయితే చెప్పాను కదా. ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే వేసుకొని 2.5 మీటర్కి నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. అప్పుడు పొడవు ఎక్కువ వస్తుంది. పొడవు ఎక్కువ వచ్చినప్పుడు మనకి గేరా కూడా ఎక్కువ వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇలా అయితే ఫోల్డింగ్ వేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి వీడియోలో. 10 ఇంచులకి మనకు పొడవు రావాలని చెప్పాను కదా. ఒక 1 ఇంచ్ పైన కుట్లకి, ఇంకా కింద మర్చడానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా, అంటే మొత్తం 11 ఇంచులు పొడవు వేసేసుకొని మనం కట్ చేసుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా 11 ఇంచులు పొడవు అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే 11 ఇంచులు 1 ఇంచు కుట్లల్లోకి, ఇంకా వచ్చేసి 11 ఇంచులు 10 ఇంచులు కింద పెప్లం టాప్ పొడవుకి సరిపోతుంది. అప్పుడు ఆడికి 23 ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా ఒక మార్కింగ్ చేసేసుకొని స్ట్రెయిట్గా కట్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించే విధంగా ఒక మార్కింగ్ అయితే వేసుకొని చక్కగా కట్ చేసుకోవడమే. ఇలా చక్కగా ఒక డ్రా అయితే వేసుకుంటే మనం కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఇలా కట్ చేసుకోమని చెప్పాను. దీన్ని ఇప్పుడు సపరేట్ చేసుకుందాం. ఇవి రెండు వస్తాయి. అప్పుడు బ్యాక్ సైడ్కి ఒకటి, ఫ్రంట్ సైడ్కి ఒకటి, 2 మీటర్ల లాగా వస్తుందన్నమాట. అంటే మనకి క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది, లెంత్కి కానీ ఎక్కువ పొడవుకి కానీ మనకి బాగా సరిపోతుంది. కాబట్టి ఈ ఫోల్డింగ్ వేసుకొని కట్ చేసుకున్నామంటే పెప్లం టాప్కి ఈజీ అవుతుంది. ఫస్ట్ మనం లైనింగ్కి ఇటు కుట్టు అటు తిప్పేసుకోవాలి. బ్లౌజ్కి అయితే చూస్తున్నారు కదా, ఇలా ఇటు కుట్టి అటు తిప్పేసేసి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత చుట్టూ లైనింగ్కి మనము ఎక్స్ట్రా కుట్టు అతికిచ్చాం కదా, అలాగా ఒక కుట్టు అయితే వేసేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసేసుకోవాలన్నమాట. మీకు నీట్గా అర్థం అవ్వడం కోసం అని చెప్పి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టా, వీడియో లెంత్ ఎక్కువ ఉండకుండా ఉండడం కోసం అని చెప్పి. ఇంక ఇప్పుడు పైన ఒక డాట్ వేసుకోవాలి చక్కగా, మళ్ళా కింద ఒక సెంటర్కి ఒకటి చేసుకోవాలన్నమాట. నేను చెప్పాను కదా, కొంచెం తాడులాగా లాగితే మనకి లోపలికి వెళ్ళిపోతుంది కదా కుచ్చులాగా, దానికోసం అని చెప్పి ఇదన్నమాట. ఇలా ఒక లైనింగ్ క్లాత్ అయితే తీసుకొని 2 ఇంచులు మందం అయితే మనము కట్ చేసుకోవాలి. 2 ఇంచులు మందం కట్ చేసుకొని ఇలా ఒక ఫోల్డింగ్ అయితే వేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించే విధంగా ఒక ఫోల్డింగ్ అయితే వేసుకొని ఇలా రెండు సపరేట్ చేసేసుకోవాలి. ఒకటి ఒక హ్యాండ్కి, ఇంకోటి ఇంకో హ్యాండ్కి అనమాట. ఇలా రెండు సెంటర్ చేసుకున్న తర్వాత మళ్ళా దీన్ని వీడియోలో చూపించే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని రెండు కొంచెం కుట్టు వేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని అటుపక్క సైడు ఇటుపక్క సైడు లేకుండా ఫస్ట్ సెంటర్ కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా సెంటర్ కుట్టు వేసేసుకున్న తర్వాత యువతలు కొంచెం అవతల కొంచెం కొంచెం లైట్గా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. అంటే మనం బొందు ఎక్కించుకుంటాం కదా, తాడు ఎక్కించుకోవడానికి కంఫర్ట్గా ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు ఉండేలాగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి, యువతల అవతల మర్చుకొని. చూసారు కదా, ఇంతే. ఇలా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము తాడు ఆల్రెడీ ప్రిపేర్, తాడు మీకు తెలుసు కాబట్టి తాడైతే ఇలా ప్రిపేర్ చేసేసుకొని దీంట్లో నుంచి మనము బ్లౌజ్లోకి ఎక్కించాలన్నమాట. చూడండి, నేనైతే ఒక చిన్న పిన్నిస్ తీసుకొని ఈ వీడియోలో చూపించే విధంగా యువతలకి అవతలకి హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో నుంచి బొందులు వచ్చేలాగా మనము దారం అయితే ఎక్కించేసుకోవాలి. తాడు కొంచెం ఎక్కువే చేసుకోండి, రెండు తాళ్ళు పడుతున్నాయి, రెండు తాళ్ళు పడతాయి కాబట్టి సింగిల్గా కాకుండా డబల్గా వేసేదానికి కాబట్టి కొంచెము ఎక్స్ట్రానే చేసుకోండి. నేను ఇది రెండు బ్లౌజులు కాబట్టి రెండు సపరేట్ సపరేట్ తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా రెండిటిలోకి ఎక్కిచ్చేసి పైన షోల్డర్ దగ్గర ఒక చిన్న రఫ్ వేసామంటే కనుక ఈజీగా సరిపోతుంది. నేను ఎప్పుడైనా సరే ఈ బొందు ఇలా ఎక్కించాలి ఇలాంటి డిజైన్లకైతే గుండు పిన్ను మనము లంగాలకి ఎలా బొందు అయితే ఎక్కిచ్చేస్తామో నీట్గా ఫినిషింగ్ రావడం కోసం అలా సింపుల్గా అయిపోతుంది. ఇలా అయితే కొంచెం ఎక్కిచ్చేసినామంటే కనుక ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా రెండు వైపులా కూడాను ఎక్కిచ్చేసుకోవాలి, ఈజీగా వచ్చేస్తుంది. పైన షోల్డర్ దగ్గర మనకేమవుతుందంటే బయటకు వచ్చేస్తుంది. అప్పుడు గుంజినప్పుడు కుట్టులాగా లేకుండా బాగా నీట్గా కనపడుతుంది అనమాట. యువతలు ఒకటి అవతల ఒకటి ఎక్కియచ్చు, కాకపోతే మళ్ళీ జారిపోతుంది. అలా లేకుండా నేను పైననే రఫ్ చేసేసుకుంటే అయిపోతుందని ఇలా ఎక్కిచ్చేస్తాను. చాలా సింపుల్ అండి, చాలా నీట్గా అయిపోతుంది. పెద్ద హెవీగా అవసరం లేదు అనుకున్న వాళ్ళకైతే ఇది చాలా చాలా బాగా వర్క్ అవుతుంది. చూసారు కదా, ఇలా అయితే ఎక్కిచ్చేసుకొని ఇక్కడ ఒక రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకొని కింద కుచ్చులకి మనకు నచ్చినట్టు హ్యాంగిల్స్ అయితే తయారు చేసేసుకోవచ్చు. తాడు జరగకుండా ఉండడం కోసం పైన ఒక రఫ్ వేసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్ అయితే తెలిసి ఉండాలి మనకి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా వస్తుంది అనమాట హ్యాండ్స్ అయితే. చూసారు కదా, ఇక్కడ మనకు నచ్చినట్టు హ్యాంగిల్స్ అయితే వేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేసేయండి. ఇంకొక హ్యాండ్ కూడా వేసేసుకున్నాను. సేమ్ అదే విధంగా సేమ్ అలాగే సింపుల్గా రెండు హ్యాండ్స్ కూడా ఐప్ చేసేసుకున్నాను. ఇలా హ్యాండ్స్ పెట్టాలంటే పెద్దగా ఏం అవసరం లేదండి, సింపుల్గా చూడ వేసేసుకోవచ్చు, ఐడియా ఉండాలి మనకి. ఇంకా తర్వాత అయితే నేను చెప్పాను కదా, ఫ్రంట్ నెక్ అయితే నేను క్యాన్వాస్ వేయడం లేదండి, ఇటు కుట్టేసే తిప్పేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ వీ నెక్కే కాబట్టి చూస్తున్నారు కదా, వీ నెక్కు నాకు తెలిసినంత వరకు క్యాన్వాజ్ ఏం అవసరం లేదు. ఈజీగా ఇలా కుట్టేసి మనము బ్లౌజులకి ఎలా అయితే తిప్పేస్తామో అలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టేసుకొని సైడ్ పీస్ పడుతుంది కదండి, ఆ సైడ్ పీస్ కూడా నేను సైడ్లు మళ్ళీ వేసుకుంటాను, లాస్ట్లో అయితే వేసుకుంటాను. చూసారు కదా, ఇలా ఒక కుట్టు అయితే వేసుకొని వీ నెక్ చుట్టూరు ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ కట్ చేసుకోవాలన్నమాట. నెక్ కట్ చేసేసుకొని తిప్పేసుకోవాలి. మనకి ఒరిజినల్ క్లాత్ పైకి కనపడేటట్టుండి దానిపైన లైనింగ్ వేసేసుకొని కుట్టుకొని అటు సైడ్కి తిప్పేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి క్లాత్ అనేది మన సైడ్కి కనపడేలాగా ఉండాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత వీ నెక్ దగ్గర మాత్రం ఒక చిన్న ఖర్చు అయితే పెట్టుకొని నెక్ బాగా తిరగడం కోసం అని చెప్పి ఇంకొక కుట్టు ఇలా వేసేసుకోవడమే. పైన నిదానంగా చూసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఒక కుట్టు అయితే ఇలా వేసేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలాగా కుట్టేసుకున్న తర్వాత మనం చుట్టూ మనం లైనింగ్ బ్లౌజులకి ఎలాగైతే కుట్టేసుకుంటామో చుట్టూ లైనింగ్ అతకబెట్టేస్తామో సేమ్ అదే విధంగా లైనింగ్ మొత్తం అంతా చుట్టూ అతకేసేయడమే అన్నమాట. చూసారు కదా, ఇలా మొత్తం అంతా చుట్టూ కుట్టేసేసుకొని ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే ఆ ఎక్స్ట్రా పీసెస్ కూడా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా సేమ్ అంతేనండి, నేను సపరేట్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా మీరు చేసేటప్పుడు నిదానంగా నీట్గా చేసేసుకోండి, తొందర ఏం అవసరం లేదనమాట. సైడ్ ఇంకా నేను చెప్పాను కదండి, సైడ్ కొంచెము ఎక్స్ట్రా పట్టీ కావాలనుకున్నప్పుడు ఇలా ఒక చిన్న క్లాత్ అయితే వేసి అడ్జస్ట్ చేసేసుకోవడమే. ఇది అయితే మనకి ఈ ఖర్చు అయితే మనకి బయటకు కనపడదండి, లోపలికి కుట్లల్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా మనం బ్లౌజ్కి చిన్నగా మనం ఖర్చు పెట్టుకుంటాం కదా, షోల్డర్ సెంటర్ చేసేసుకొని చిన్న ఖర్చు అయితే పెట్టుకుంటాం కదా, అలాగా ఖర్చు అయితే పెట్టేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి. చూసారు కదా, ఇలా ఒక ఖర్చు అయితే పెట్టేసుకోవాలి. ఇది back part, front part sorry. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ రెండు సపరేట్ చేసేసుకోవాలి. ఇది కూడా మనము రెండు సపరేట్ చేసేసుకోవాలన్నమాట. ఆల్రెడీ వాళ్ళు మనకి ఏం చెప్పారంటే బ్యాక్ జిప్ అని చెప్పారు కదా, ఇలా కొంచెం ఎక్స్ట్రా అయితే వస్తుంది. చూసారు కదా, ఇలా ఒక ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి ఎక్స్ట్రా తీసేసుకుంటున్నాను నేను. ఇలా పెట్టేసుకొని చుట్టూ ఓన్లీ బ్యాక్ సైడ్ రౌండ్ మాత్రమే కుట్టి తిప్పేసుకోవాలన్నమాట. మిగతా అంతా మళ్ళీ మనం యాజ్ it ఈజ్గా అలాగే కుట్టేసుకోవాలన్నమాట. చుట్టూ లైనింగ్ అతకబెట్టి కుట్టేసుకోవడమే. మీకు ఇంకంత లెంత్ ఎందుకని చెప్పి నేను షార్ట్లో చూపించేస్తున్నా. ఇది పాదం చూసారు కదా, నేను ప్రతి వీడియోలో ఏదో ఒకటి చెప్తాను అని చెప్పాను. ఇది జిప్ వేసుకునే పాదం అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇన్విజిబుల్ జిప్ అంటారు కదా, ఆ జిప్ వేసుకోవడానికి నాకు ఈ పాదం చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా నీట్గా మనము థ్రెడ్ పైపింగ్ ఎలా అయితే వేస్తామో అదే విధంగా వేసుకోవాలన్నమాట. ఇది మీకు ఫుల్ వీడియో కావాలి అనుకుంటే కనుక క్లారిటీగా ఆల్రెడీ నాకు కామెంట్ అయితే వచ్చిందండి. తొందరలోనే ఈ జిప్కి ఈ పాదం ఎలా వేసుకోవాలి అనేది కూడా నేను కామెంట్లో అయితే చెప్పేస్తాను మీకు. మళ్ళీ లెంత్ లేకుండా అయితే మీకు ఖచ్చితంగా కావాలి అనుకుంటే మాత్రం నాకు కామెంట్ చేసేయండి. ఇలా ఇన్విజిబుల్ జిప్పు కావాలి వేసేదానికి, ఆ పాదంతో ఎలా వేస్తారు ఏంటి అనే దాని గురించి అయితే మీకు క్లియర్గా ఇంకా కావాలి అక్క అని అంటే కనుక కామెంట్ అయితే చేసేయండి. నేను నెక్స్ట్ వీడియో కంపల్సరీ మీకు ఆ వీడియో షేర్ చేస్తాను. ఇంకా మన దగ్గర డైలీ ఫాలో అయ్యే వాళ్ళైతే మీకు కంపల్సరీ తెలిసిపోతుందండి. నేను ఈ కుచ్చు రెడీమేడ్ మోడల్లో ఎలా పెడతాను ఏంటనేది మీకు ఇదివరకే నేను ఒక వీడియోలో అయితే చెప్పాను, నేను ఏ పాదం వాడతాను ఏంటి అనే దాని గురించి అయితే. ఇప్పుడు ఇది కూడా క్లియర్గా మీకు దీంట్లో చెప్పడం లేదు నేను. మీకు కావాలి అనుకుంటే మీరు కుచ్చు వేసుకోవచ్చు, లేదు మీ కుచ్చు పెట్టే వీడియో కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉంది, మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి ఏ పాదం అని చెప్పి. లింక్ కావాలి అనుకున్నా ఇలాంటి పాదాల గురించి మాకు క్లారిటీగా చెప్పండి అక్క అని అనుకున్నా కానీ నేను ఖచ్చితంగా పెడతానండి. ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేసేయండి. ఇలా కుచ్చు అయితే పెట్టేసుకొని దానిపై నుంచి కుట్టేసుకోవాలన్నమాట. కింద కొంచెం మట్ చేసుకొని కుట్టేసుకోవడమే, కుట్టేసుకొని దీనికి జాయిన్ చేసేసుకోవడమే. ఈ పెప్లం టాప్కి కింద అయితే మనము లైనింగ్ వేయాల్సిన అవసరం లేదండి. పైన బాడీకి అయితే కంపల్సరీ వేసేసుకోవాలి. పెప్లం టాప్కి అయితే కింద దానికి అవసరం లేదు. ఇంకా మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ వేసేసుకోండి.
ఇటువైపు.
ఇటువైపు ఒక ఫోటో నేను యాడ్ చేస్తాను చూడండి. దీని కారణంగానే నేను దీన్ని కంప్లీట్ చేయలేకపోయాను. ఆ రోజంతా నాకు అస్సలు బాధ అయితే ఎంత వేసిందో, నేను అంత లావున ఎప్పుడు ఏడ్చలేదు. అసలు ఏమైంది అంటే కన్నా అమ్మ ఊరు వెళ్ళిపోయింది, ఇప్పుడు చెప్తున్నాను. దీనివల్ల నేను కంప్లీట్ వీడియో అయితే చేయలేకపోయానండి. అమ్మ ఊరు వెళ్ళిందనమాట. ఊరు వెళ్ళినప్పుడు అక్కడ గడప దగ్గర పూజిస్తూ ఉంటే గడప దగ్గర కొంచెం సందు ఉంది. ఆల్రెడీ మేము ఒకసారి వెళ్ళినప్పుడు పాములు అవి ఎక్కువ ఉన్నాయని చెప్పి మొత్తం ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసేసి రెడీ చేసి వచ్చాము. ఎక్కడే కానీ పాములు లేకుండా మొత్తం గోడలకి సిమెంట్లు అవన్నీ వేసేసి వచ్చాము. కానీ అది కొంచెం తలుపు దగ్గర కొంచెం సందు ఉండే, ఆ సందు దగ్గర అమ్మ కొంచెం పసుపు నీళ్ళు అవి వేసేటప్పుడు లోపల ఎక్కడో ఉనింది. అది పురుగు అనుకుందో ఏమో మరి తెలీదు, అమ్మ చేతినైతే కుట్టడం జరిగింది. అది నాకు చెప్పలేదన్నమాట. నేను ఫోన్ చేసినప్పుడు కూడా అమ్మ నాన్న నాకు చెప్పలేదు, నాకు తెలియలేదన్నమాట. మళ్ళీ చెప్పారు నిదానంగా. మనం పసురు అవి వేపించుకుంటారు కదా, ఆ పసురు వేపించుకునేటప్పుడు నాన్న ఫోన్ చేసమ్మా నేను ఒకటి చెప్తాను, నువ్వు బాధపడద్దు, నువ్వే భయపడద్దని అప్పుడు చెప్పాడనమాట. అప్పటిదాకా నాకు అసలు తెలియనే తెలియలేదు.
ఎంత ఏడ్చినా అంటే, ఎంత బాధేసిందో, ఎంత భయం వేసిందంటే నాకు నేను మాటల్లో నిజంగా చెప్పలేనండి. మా అమ్మ నాకు ఎంత అండగా ఉంటుందంటే నేను మాటల్లో అయితే చెప్పలేను అనమాట. ఆమెకట జరిగింది అన్నప్పుడు నాకు కంట్లో నీళ్ళు, నాకు అసలు తెలియలేదు. మామూలుగా అయితే నేను ఎప్పుడు బాధపడను, ఎంత బాధ వచ్చినా కడుపులోనే పెట్టుకుని ఉంటా. మా అమ్మకి అలా జరిగింది అన్నప్పుడు నేను ఇంకా తట్టుకోలేకపోయినా, అంత బాధేసింది. ఇది కుట్టి కంప్లీట్ చేస్తానా నేను, నాకు తెలుస్తుంది, కానీ నేను బాధను ఆపుకోలేను. అలాగే ఏడ్చుకుంటూ మొత్తానికి కంప్లీట్ చేశాను అనమాట. ఇది నాకు ఆ రోజు ఎంత బాధేసిందంటే నిజంగా నాకు అమ్మకేమన్నా అవుతుందేమో అన్న ఆలోచన కూడా నేను తట్టుకోలేకపోయినా. మొత్తానికి దేవుడి దయ వల్ల అమ్మకి ఏం కాలేదు. మా అమ్మ లేకపోతే నేను అసలు ఒక్కరోజు కూడా చేసుకోలేను. మా అమ్మ ఎక్కడికన్నా ఊరికి పోయినా కానీ తొందరగా రమ్మని చెప్తా. అమ్మ లేకపోతే నేను అసలు చేసుకోలేను. చేసుకోవడం అంటే అమ్మ నాకు పని చేస్తుందని కాదు, అమ్మ నాకు ఆపు ఉంటుంది అంతే, ధైర్యం చెప్తుంది, నా దగ్గర ఉండాలి అంతే అమ్మ అన్న ఫీలింగ్లోనే ఉంటాను నేను ఎప్పుడు. మా వాళ్ళకి అందరికీ తెలుసు, చాలా వరకు తెలిసిన వాళ్ళకైతే చాలా వరకు తెలుసు అనమాట. ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ కూడా తెలుసు అమ్మకి ఇలా జరిగింది అనని. ఇదేదో నేను సింపతి కోసమో ఎవరికో ఇది అని కాదు, నా బాధ నాకు మాత్రమే తెలుసు. అందుకే నేను సామాన్యంగా ఏడ్చనండి, నాకు ఏడుపు అస్సలు రాదు. చాలా వరకు కంట్రోల్ చేసుకుంటా, దిగమింగేస్తా, బాధను బయటికి కక్కను, ఎల్లగక్కను అసలు. మా అమ్మ మా నాన్న అంటే నేను ఇంకా అసలు ఆపుకోలేను, అంత బాధగా ఉంటుంది నాకు. ఏదైనా వాళ్ళకి అయింది అని తెలిస్తే కన్నా నాకు అంత తట్టుకోలేనంత బాధ ఉంటుంది. నేను ఎంతసేపు ఇంకా కడుపులో పెట్టుకోలేను దాని గురించి, ఆ బాధ గురించి.
నేను
ఎప్పుడు కూడా అంత బాధపడలేదు నా జీవితంలో, నేను గుర్తున్నంత వరకు నేను అంత బాధ అయితే ఎప్పుడు పడలేదన్నమాట. ఆ దేవుడి దయ వల్ల, మా శివయ్య దయ వల్ల, శివయ్య అన్నున్న బట్టే మా అమ్మకి ఏం కాలేదన్నమాట. నేను దాని గురించి వీడియో కూడా తీయలేదు.
అంత బాధ ఉంటుంది, ఎంతమంది చెప్పినా కానీ నేను అసలు ఆపుకోలేకపోయాను. తెలుసు నా గురించి మా వాళ్ళకందరికీ తెలుసు, నేను చాలా కఠినంగా ఉంటాను అని అనుకుంటారు, కానీ నేను బాధను బయటికి వెళ్ళగకను అంతే. వాళ్ళ ముందర నేను బోరుమని ఏడ్చడం కాదు, నేను బాధపడతానని వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదనిపిస్తుంది నాకు. ఎందుకంటే నాకు తెలుసు ఎవరు గురించి ఎంత బాధపడతానా అనేది నాకు బాగా తెలుసు అనమాట. అది అమ్మకు జరిగింది అని తెలిసినప్పటికీ నేను వీడియో తీయాలి, మీ అందరికీ క్లారిటీ చెయ్యాలి అని అయితే ఆలోచన నాకు అసలు లేనే లేదనమాట. నాకు అసలు ఆ థాట్ అసలు ఏమీ అర్థమే కాలేదు నాకు. అమ్మ బాగుంది అని ఇంటికి చేరిందాక కూడా నాకు ఆపుకోలేనంత బాధ అయిపోయింది. మాటలు కూడా నేను మాట్లాడలేనంత బాధ అయిందనమాట. అమ్మ గట్టిగానే ఉంటుంది, అమ్మ కఠినంగా మాట్లాడుతుంది.
మా లోపల కనపడినంత కఠినం అమ్మ కానే కాదు, అది నాకు మాత్రం తెలుసు అని నేను ఫీల్ అవుతాను. అమ్మ ఎలా అనేది ప్రతి ఒక్కరికి కూడా ఆ బిడ్డలకే తెలుస్తుంది, తన తల్లి ఎలాంటిది అని.
తన అని
అందుకే ఆ రోజు వీడియో తీయలేకపోయినాను.
దాని తర్వాత
తర్వాత చాలా పాములు కనపడ్డాయి మా ఊర్లో. నేను ఇక్కడ ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి, చూసారు కదా, ఇదన్నమాట. అలా జరిగిన తర్వాత మళ్ళీ 2-3 రోజులకి ఇలాంటి పాములు చాలా బయటకు వచ్చేసినాయి. ఇదైతే కొండ చిలువంట. మా ఊరు ఏంటంటే మునగ ప్రాంతం కదండి, మహా అంటే ఒక 50 ఇల్లులు అలా ఉంటాయి. అయినా కూడా అక్కడే ఉంటారు.